హరే కృష్ణ. మార్గశిర శుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశి వివరాలు తెలియచేయమని చెప్పేసి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగినట్లుగా బ్రహ్మాండ పురాణం చెప్తోంది. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి, కృష్ణ, మార్గశిర శుద్ధ ఏకాదశికి ఏ నామం ఉంది, ఈ ఏకాదశిని ఎలా ఆచరించాలని చెప్పి ధర్మరాజు అడిగితే, కృష్ణుడు, ధర్మరాజా, ఈ ఏకాదశికి మోక్షద ఏకాదశి అనే పేరుంది. ఈ ఏకాదశి తిథి నాడు ఉదయమే విష్ణువుని తులసితో అర్చించాలి. ఎవరైతే ఈ ఏకాదశి తిథిని పాటిస్తారో వారు తమ సర్వ పాపాలని పోగొట్టుకోగలుగుతారు అని చెప్పి కృష్ణుడు చెప్పి, కృష్ణుడు ధర్మరాజుకి ఒక కథను వివరించారు. పూర్వం చంపక అనే ఒక నగరంలో వైఖానసుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా ధార్మికుడు, అన్నీ మంచి పనులు చేసేవాడు, ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితిలో ఉన్నవాడు. అయితే ఒకరోజు ఆ వైఖానస రాజుకి కలలో ఆయన తండ్రి నరకంలో తీవ్రమైనటువంటి యాతనలు అనుభవిస్తున్నట్టు ఆయన చూడటం జరుగుతుంది. దాంతో ఆ రాజు చాలా తీవ్ర దుఃఖానికి లోనవుతాడనమాట. వాస్తవానికి అతను తన కార్యక్రమాలన్నీ పక్కకు పెట్టి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు, తన తండ్రిని నరకం నుంచి ఎలా ఉద్ధరించాలా అని చెప్పేసి. అలాంటి సమయంలో ఆయనకి వచ్చినటువంటి ఆలోచనలో భాగంగా తన రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ పిలిపించి స్వప్నంలో తాను చూసినటువంటి తండ్రి నరక యాతనల గురించి వివరిస్తాడనమాట. అప్పుడు ఆ సజ్జనులంతా చెప్తారు, వైఖానస్ రాజా, మన రాజ్యంలోనే పర్వతముని ఆశ్రమం ఉంది. ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి తెలియచేయగల సమర్థులు కనుక మీ తండ్రి గారి యొక్క నరక యాతనలకి కారణమేంటో ఆయన చెప్పగలుగుతారని చెప్పేసి బ్రాహ్మణులంతా చెబితే, ఈ వైఖానస రాజు ఆ పర్వతముని ఆశ్రమానికి వెళ్ళడం, ఆయన రాజుని సాదరంగా ఆహ్వానించడం, ఇరువురు సంభాషించుకోవడం, ఉభయ కుశలోపరి అన్నీ అయిన తర్వాత వైఖానస రాజు తన తండ్రి యొక్క నరక బాధల గురించి, స్వప్నం గురించి వివరించడం జరుగుతుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి అవగాహన ఉన్నటువంటి పర్వతముని తన దివ్య దృష్టితోటి వైఖానస రాజు యొక్క తండ్రి పూర్వచరిత్రనంతా చూస్తాడనమాట. అతడు పూర్తిగా భోగలాలసుడై ఉండి ఇంద్రియ తృప్తే లక్ష్యంగా జీవనం సాగించిన కారణంగా నీ తండ్రి నరకానికి వెళ్ళాడు. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. వైఖానస రాజా, నువ్వు గనక ఈ ఏకాదశిని చక్కగా ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని నీ తండ్రికి ధారపోస్తే ఆయన ఉద్ధరింపబడతాడు అంటూ చెప్పడం జరిగింది.
ఈ మోక్షద ఏకాదశిని వైఖానస రాజు ఆచరించి ఆ రోజంతా భగవన్నామాన్ని జపించి ఆ రోజంతా కృష్ణ కథని విని సాధువులతో సాంగత్యం చేసి రాత్రంతా జాగరణ చేసి ఉపవాసం ఉండి ఉదయం ద్వాదశి సమయంలో కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించి ఆ పుణ్యాన్ని తండ్రికి ధారపోస్తాడు. దాంతో అతని తండ్రి నరకం నుంచి విముక్తి చెంది వైకుంఠానికి వెళ్తాడు. ధర్మరాజా, ఈ వైఖానస ఏకాదశి మోక్షద ఏకాదశి అని చెప్పాను కదా. ఇలా పూర్వీకులు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారి కోసం తమ యొక్క పుణ్య ఫలాన్ని దారబోసిన వారు తమ పూర్వీకుల్ని భగవద్ధామానికి పంపగలుగుతారు. ఒకవేళ ఆ ఉద్దేశంతో కాకపోయినా ఎవరైతే ఈ ఏకాదశిని పాటిస్తారో వారు తమంతట తాముగా ఆధ్యాత్మికంగా ఉద్ధరింపబడతారు, భక్తిలో ముందుకు వెళతారు, నన్ను సంతోషపెట్టిన వారు అవుతారు. ఎందుకంటే ఏకాదశి తిథి నాకు ఎంతో ఇష్టమైన తిథి కనుక నువ్వు నీ పరివారం కూడా ఈ ఏకాదశి తిథిని ఆచరించండి అంటూ కృష్ణుడు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి మోక్షద అనే నామంతో ఉన్నటువంటి ఈ ఏకాదశి ఆచరించమని ధర్మరాజుకి, ధర్మరాజుతో పాటుగా మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. కనుక మనమందరం కూడా ఈ ఏకాదశిని ఆచరించి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.